కొంతమంది అన్నారు ఒకటిది, రామునికి ఈశ్వరుడేమిటి, రాముడే జగత్ప్రభువు, రామునికి మళ్ళీ ఈశ్వరుడు ఎవరుండరు, కాబట్టి రాముడికి శివుడు ఈశ్వరుడు మేము అంగీకరించామన్నారు. కొంతమంది అన్నారు మీరు అంగీకరించకపోతే ఏమిటి, రాముని యొక్క ఈశ్వరుడే ఆయన అన్నారు. ఈ గొడవంతా ఎందుకు, కైలాసానికి వెళ్ళి శివుణ్ణి అడుగుదాం పదండి అన్నారు. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు. అయ్యా rameswaram ఏ సమాసం అని అడిగారు. ఆయన అన్నాడు, రాముని ఈశ్వరుడిగా కలవాడు బహువ్రీహి సమాసం. నాకు రాముడు ఈశ్వరుడు, నేను అక్కడ శివలింగంగా ఉంటాను, కానీ నాకు రాముడు ఈశ్వరుడు అంటే అయ్యయ్యో అని బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి శివుని యందు అనురక్తి కలిగిన వాళ్ళు అన్నారు, శివుడు జ్ఞాని కాబట్టి ఆయన ఎప్పుడు తన గొప్ప చెప్పడు, కాబట్టి ఆయన అలా అన్నాడు అన్ని ఉంటుంది. నిజానికి రాముడు ఈశ్వరుడిగా కలవాడు కాడు, రాముని యొక్క ఈశ్వరుడు. షష్ఠీ తత్పురుషమే కరెక్ట్, బహువ్రీహి కాదు. ఆయన అలా అన్నాడు అంతే. సరే ఈ గొడవ ఎందుకు, వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని అడుగుదాం, రాముడు విష్ణువు కదా ఆయన అడుగుదాం అని వైకుంఠానికి వెళ్ళాడు. ఒక ఆయన అన్నాడు, rameswaram అంటే రాముని యొక్క ఈశ్వరుడు. రాముడు ఎవరిని అర్చన చేస్తాడో ఆ శివుడు రాముని యొక్క ఈశ్వరుడు, రామేశ్వరుడు అన్నాడు. కొంతమంది అన్నారు ఒకటిది, రామునికి ఈశ్వరుడు ఏమిటి, రాముడే జగత్ప్రభువు, రామునికి మళ్ళీ ఈశ్వరుడు ఎవరుండరు, కాబట్టి రాముడికి శివుడు ఈశ్వరుడు మేము అంగీకరించామన్నారు. కొంతమంది అన్నారు మీరు అంగీకరించకపోతే ఏమిటి, రాముని యొక్క ఈశ్వరుడే ఆయన అన్నారు. ఈ గొడవంతా ఎందుకు, కైలాసానికి వెళ్ళి శివుణ్ణి అడుగుదాం పదండి అన్నారు. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళారు. అయ్యా rameswaram ఏ సమాసం అని అడిగారు. ఆయన అన్నాడు, రాముని ఈశ్వరుడిగా కలవాడు బహువ్రీహి సమాసం. నాకు రాముడు ఈశ్వరుడు, నేను అక్కడ శివలింగంగా ఉంటాను, కానీ నాకు రాముడు ఈశ్వరుడు అంటే అయ్యయ్యో అని బయటకు వచ్చేసారు. బయటకు వచ్చేసి శివుని యందు అనురక్తి కలిగిన వాళ్ళు అన్నారు, శివుడు జ్ఞాని కాబట్టి ఆయన ఎప్పుడు తన గొప్ప చెప్పడు, కాబట్టి ఆయన అలా అన్నాడు అన్ని ఉంటుంది. నిజానికి రాముడు ఈశ్వరుడిగా కలవాడు కాడు, రాముని యొక్క ఈశ్వరుడు. షష్ఠీ తత్పురుషమే కరెక్ట్, బహువ్రీహి కాదు. ఆయన అలా అన్నాడు అంతే. సరే ఈ గొడవ ఎందుకు, వైకుంఠానికి వెళ్ళి విష్ణువుని అడుగుదాం, రాముడు విష్ణువు కదా ఆయన అడుగుదాం అని వైకుంఠానికి వెళ్ళారు. అయ్యా అది షష్ఠీ తత్పురుషమా బహువ్రీహియా? ఏ శ్రీ మహావిష్ణువు అన్నారు, ఆయన అలాగే అంటారు, శివుడు పెద్ద ఆయన గౌరవం. కానీ అసలు నిజం నేను చెప్తాను, రాముని యొక్క ఈశ్వరుడు నాకు ఈశ్వరుడు ఆయనే, కాబట్టి ఆయనే నాకు ఈశ్వరుడు అన్నారు.
శివకేశవులకు వ్యాకరణం తెలియదా ఏమి? ఇద్దరు ఓ గురువు గారి దగ్గర చదువుకోలేదా? ఇది ఎక్కడ గొడవ? ఆయనేమో రాముని ఈశ్వరుడిగా కలిగిన వాడిని అంటాడు, ఈయనేమో రాముని యొక్క ఈశ్వరుడు అంటాడు. ఈయన షష్ఠీ తత్పురుషం అంటాడు, ఆయన బహువ్రీహి అంటాడు. ఏది అసలు నిజం? నాలుగు తలకాయలు ఉన్నవాడు ఒక ఆయన ఉన్నాడుగా, సృష్టి చేసేవాడు, నాలుగు ముఖాలతో వేదం చెప్పేవాడు, ఆయన అడుగుదాం, గొడవ వెళ్ళిపోతుంది, ఆయన తప్పు చెప్పడుగా. కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన అన్నాడు, దీనికి ఇంత దూరం వచ్చారా, మీ మొహం హింస. rameswaram అంటే రాముడు ఈశ్వరుడైనాడు, రాముడే శివుడు, శివుడే రాముడు, విశేష కర్మధారయ సమాసం రాదే, రెండు కాదన్నాడు. కాబట్టి శివుడే కేశవుడు, కేశవుడే శివుడు. ఉన్న ఆ పదార్థమే స్థితికర్తగా నిలబడినప్పుడు విష్ణువుగా ప్రకాశిస్తుంది. ఆ పదార్థమే మీకు ఉపకారం చేసి లయకర్తగా నిలబడి నిద్ర ఇచ్చినా, మిమ్మల్ని పొందినా, మీకు జ్ఞానం ఇచ్చి ఈశ్వరుణ్ణి పొందేట్టు చేసిన శివస్వరూపంగా ఉంటుంది. అందుకే భాగవతంలో మూడు మూర్తులకు మూడు లోకములకు మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుదిక భేదమయ్యొప్పారు బ్రహ్మమనగ నీవే ఫలమయమా అంటారు. మూడుగా రెండుగా కనపడి చిట్ట చివరికి ఒకటిగా అయిపోయేటటువంటి తత్వం ఏదున్నదో అది పరబ్రహ్మం, అది పరమేశ్వరుడు. అది రెండుగా కనపడుతుంది కానీ రెండు కాదు, ఉన్నది ఒక్కటే అని నిరూపిస్తుంది. అలా నిరూపించగలిగినటువంటి స్థితి కలిగినటువంటి పదార్థం. అందుకే వాళ్ళకి ఓ గమ్మత్తు ఉంటుంది లోకంలో. మీరు చూడండి, నాకు ఈ మాట చెప్తుంటే ఒక విషయం గుర్తొచ్చింది. శృంగగిరి పీఠాధిపతులు చంద్రశేఖర భారతి మహానుభావుడు, ఆయన దగ్గరికి వెళ్ళి చాలామంది కూర్చున్నారు. కూర్చుంటే ఆయన ఏ ఊరు నుంచి వచ్చారు అంటే ఏదో ఫలానా ఊరు నుంచి. మీ పేరేమిటి? ఆయన ఏదో పేరు చెప్పాడు. ఇంకోరుని అడిగారు, మీ పేరేమిటి? ఏదో పేరు చెప్పాడు. మీరు ఏదో ఊరు నుంచి వచ్చారు, ఈ పేరు ప్రసాదం ఇస్తున్నారు. ఒక ఆయన్ని అడిగారు, ఆయన ఏం చెప్పలేదు. మీ పేరేమిటి అన్నారు, చెప్పలేదు. ఏ ఊరు నుంచి వచ్చారు? చెప్పారు. ఏం పేరు అడిగాను చెప్పలేదే అన్నారు. వీళ్ళందరూ వెళ్ళిపోయాక చెప్తాను స్వామి. అదేమిటి వీళ్ళందరూ వెళ్ళిపోయాక పేరు చెప్పడానికి ఫోన్లే, ఏదో ఇబ్బంది ఉందేమో అనుకున్నారు. అందరూ వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత స్వామి నా పేరు ఇప్పుడు మీకు చెప్తాను చెప్పు. భుజంగం. ఏమో చెప్పడానికి భయం ఏమిటి, అలా చెప్పచ్చు కదా అందరి మధ్యలో అన్నారు. భుజంగం అంటే పాము కదా స్వామి, ఎలా చెప్తాను, సిగ్గేసింది. వాళ్ళందరి పేర్లో ఒకటి పేరేమో శ్రీమన్నారాయణుడు, ఒకటి పేరేమో కైలాసనాథుడు, ఒకటి పేరేమో ఉమాపతి, ఇలాంటి పేర్లు. నేనెలా చెప్పనా పేర్లు? నాకు లేదు భుజంగం పాము నా పేరు. ఆ పేరు వింటే నవ్వుతారేమో అని నేను చెప్పలేదండి. అంటే చంద్రశేఖర భారతి అన్నారు, అన్నిటికన్నా విలువైనది ఏదో దాన్నే యజమాని బాగా దాచుకుంటాడు. నేను ఇంటికి వెళ్ళాను అనుకోండి, నా ఉత్తరీయం తీసి దండం మీద పారేస్తాను, ఈ పంచె తీస్తాను ఇంకో దండం మీద పారేస్తాను, ఏదో ఓ తేలిక పంచె కట్టుకుంటాను పడుకోబోయే ముందు. కానీ బంగారు రుద్రాక్షల్ని మాత్రం తీసి ఎక్కడ పెడతానో సభాముఖంగా చెప్పేయకూడదుగా, జాగ్రత్తగా దాచుకుంటాను కదా.
కాబట్టి ఇవి బంగారంతో చేసిన రుద్రాక్షలు, జాగ్రత్తగా దాచుకోను, జాగ్రత్తగా దాచుకుంటాను. ఏమయ్యా మీ తల్లిదండ్రులు నీకు ఎందుకు భుజంగం అని పేరెట్టారో తెలుసా? పరమశివుడికేమో ఆభరణం, శ్రీ మహావిష్ణువుకేమో శయనం. ఎవడు ఇంట్లో ఏది ఎలా ఉన్నా పక్క దులుపుకుని జాగ్రత్తగా వేసుకుంటాడా వేసుకోడా? శ్రీ మహావిష్ణువుకి పడుకోవడానికి శయ్య, పరమశివుడికి మెడలో వేసుకునే ఆభరణం. కాబట్టి ఇద్దరూ ఎప్పుడూ నిన్ను జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఇద్దరూ నిన్ను ఎప్పుడూ పొదివి పట్టి కాపాడాలని నీకు భుజంగమని పేరెట్టారు. సంతోషంగా నాగాభరణుడు నాగశయనుడు ఇద్దరికీ చెందినవాడిని అని చెప్పుకోకుండా సిగ్గుపడతావా అన్నారు. ఆయన అన్నాడు, నేను ఇంకెప్పుడు ఎక్కడికి వెళ్ళినా సంతోషంగా నా పేరు భుజంగం అని చెప్పుకుంటాను నేను. కాబట్టి శివకేశవుల యొక్క తత్వము ఒకటిగానే ఉంటుంది, వాళ్ళిద్దరూ ఒక్కటే. కానీ రెండుగా కనపడడంలోనే దాని యొక్క వైవిధ్యం అంతా ఉంది. కానీ రెండు కాదు, ఉన్న పదార్థము మాత్రం ఒక్కటే. మీరు చూడండి, అందుకే దీన్ని తీయడానికి పెద్దలు ఒక మాట చెప్తారు. పరమశివుడికి వామదేవ, శ్రీ మహావిష్ణువుకి వాసుదేవ. ఆయన వాసుదేవుడు, ఈయన వామదేవుడు. ఏమిటి అక్షరం మారింది ఇద్దరికి? ఒకరికి సు, ఒకరికి మా. వాసుదేవాలో సు ఉంది, మా లేదు. ఈయనకి వామదేవాలో మా ఉంది, సు లేదు. ఇప్పుడు ఆ సు మా పైకి తీసి పక్కన పెట్టండి. సుమ పువ్వు, సుమ అంటే పువ్వు. సుమ నీకు జ్ఞానము కలిగితే ఉన్నది ఒక్కటే, నీకు ఆ జ్ఞానము కలగనంతసేపు చాలా ఉన్నాయన్నట్టు కనపడుతుంది. సుమ పువ్వులో తేడా వస్తుందేమో, పత్రిలో తేడా వస్తుందేమో, ఇక్కడికి వస్తే బిల్వం వేస్తాం, అక్కడికి వెడితే తులసి వేస్తాం. కానీ ఉన్న పదార్థము మాత్రము ఒక్కటే. వాసుదేవ వామదేవ పేర్లతో ఉంటారు. అంటే అదే తత్వము రెండుగా ప్రకాశిస్తున్నటువంటి ఒకటి అయి ఉన్నది.